హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి స్పైసీ పన్నీర్ చపాతీ. ఏంటి స్పైసీ పన్నీర్ చపాతీ అనుకుంటున్నారా? రండి చూద్దాం. ఎప్పుడు రొటీన్గా మామూలుగా చపాతీ లేదా ఎగ్ చపాతీ ఇలా కంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వచ్చేయండి, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం మామూలుగా చపాతీ ఎలా చేసుకుంటామో అలా డఫ్ చేసుకొని చిన్న చిన్న ముద్ద తీసుకొని ఒక చపాతీలాగా చేసుకున్నానండి బాగా. తర్వాత అయితే దాని మీద కొంచెం నెయ్యి వేసి, తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేస్తాను. ఎర్ర కారం వేసేస్తానండి. కారం, కొంచెం గరం మసాలా వేస్తాను. ఈ మూడింటిని ఈవెన్గా బాగా స్ప్రెడ్ చేసుకుంటానండి. నీట్గా చపాతీ అంతా బాగా స్ప్రెడ్ చేసేసుకుంటాను. ఎంతంటే దానికి చపాతీ అంతా బాగా చపాతీ మొత్తం బాగా పట్టాలి. అలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత రోల్ చేసుకుంటాను. చపాతీ చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ చపాతీ మొత్తం రుద్దుకోనండి. హాఫ్ రుద్దుకుంటానన్నమాట. హాఫ్ రుద్దుకున్నాక మళ్ళీ నా దగ్గర పన్నీర్ స్లైస్ ఉంటుందండి, నా దగ్గర అయిపోయింది, నేను తక్కువగా వాడతాను. పన్నీర్ ఉంది, దాన్ని నేను కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాంట్లో పెట్టి మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని చపాతీ చేసుకున్నాను. అది చేసేసి పక్కన పెట్టుకున్నాక ఒక మనది ఉంటుంది కదా చపాతీ కాల్చేది, అదైతే స్టవ్ మీద పెట్టి ఇదైతే సిమ్లో కాల్చుకోవాలండి. బటర్ వేసి చపాతీని అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకుంటే కాల్చేటప్పుడే వచ్చిద్దండి స్మెల్, సూపర్ వస్తుంది. ఇలా ఒక్కసారి పిల్లలకి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. స్పైసీ పన్నీర్ చపాతీ రెడీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Please like, share, comment, subscribe.